టీడీఆర్ బాండ్లలో భూమన కుటుంబం అవినీతికి పాల్పడిందని సంచలన వ్యాఖ్యలు చేశారు. షాప్ చైర్మన్ రవినాయుడు వందల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచేశారని ఆరోపణలు చేశారు. అభివృద్ధి పేరుతో అరాచకం సృష్టించారని, ఇష్టానుసారం రోడ్లు వేసి వైసీపీ కార్యకర్తలకు టీడీఆర్ బాండ్లు ఇచ్చారన్నారు. అటు స్థలాలను కేటాయించిన వారిని మాత్రం గాలికి వదిలేశారని తెలిపారు. బాధితులకు ఎన్డీఏ ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
రాష్ట్రంలోనే అతిపెద్ద కుంభకోణం తిరుపతిలో జరిగిన టీడీఆర్ కుంభకోణం, అతిపెద్ద కుంభకోణం. లిక్కర్ స్కామ్ తర్వాత తిరుపతిలో వేల కోట్ల కుంభకోణం తిరుపతిలో జరిగింది. దానికి సంబంధించి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు మేము తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా టీడీఆర్ కుంభకోణం మీద ఆ రోజు మా గళం వినిపించింది, మీడియా కూడా ఘోషించింది, బాధితులంతా రోడ్డు మీదకి వచ్చారు. ఈరోజు ఆ రోజున్న తుడా మాస్టర్ ప్లాన్ ప్రకారం కాకుండా వాళ్ళకు నచ్చినట్టు ఏది కరుణాకర్ రెడ్డి గారు, అభినయ్ రెడ్డి గారు అబ్బా కొడుకులు ఇద్దరికి నచ్చినట్టు ఆ రోజు మొత్తం అంతా డీవియేషన్ చేసి కమర్షియల్ని నాన్ కమర్షియల్గా, నాన్ కమర్షియల్ని కమర్షియల్ చేసేసి వాళ్ళ బినామీలు కట్టబెట్టే ప్రయత్నం చేశారు. టీడీఆర్ బాండ్లు అన్నీ ఎవరికి ఇష్యూ అయినాయి? కరుణాకర్ రెడ్డి గారు పెన్నుతో ఒక స్లిప్ రాసిస్తే, అభినయ్ రెడ్డి గారు ఒక పెన్నుతో స్లిప్ రాయిస్తే ఆ స్లిప్ ప్రకారం టీడీఆర్ బాండ్లు ఇష్యూ చేశారు తప్ప నిజమైన పేదవారు కూలీ నాలీ చేసుకొని చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని వాళ్ళు ఎవరైతే బాధితులు ఇల్లు కట్టుకున్నారో ఆ బాధితులకు న్యాయం జరగకుండా ఆ రోజు అన్యాయం చేస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని ఆ రోజు బాధితులు కలవడం జరిగింది. ఆ రోజు మా ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది, టీడీఆర్ బాండ్లో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేస్తామని ఆ రోజు మాటిచ్చారు. ఈరోజు తిరుపతిలో ఆ బాధితులు అండగా కూటమి ప్రభుత్వం ఉంది, బాధితుల వెంట మేమున్నాం.